సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా పట్టణంలోని జెండా చెట్టు వద్ద గల అబ్దుల్ కలాం విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ టీడీపీ నాయకులు మల్లిశెట్టి వెంకటేశ్వర్లు గుత్తికొండ కిషోర్ జ్యోతి బాబురావు కావలిపట్టణ టీడీపీ మహిళా అధ్యక్షురాలు షబ్బు మన్నం రవిచంద్ర మరియు టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు మాజీ రాష్ట్రపతి మిసైల్ మ్యాన్ భారతరత్న డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం అందరికీ ఆదర్శప్రాయుడని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి తెలిపారు అబ్దుల్ కలాం తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా కావలి పట్టణంలోని జెండా చెట్టు సెంటర్ వద్ద గల అబ్దుల్ కలాం విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ మారుమూల గ్రామంలో నిరుపేద కుటుంబంలో జన్మించి పేపర్ బాయ్ నుండి దేశ రాష్ట్రపతిగా ఎదిగిన అబ్దుల్ కలాం నేటి యువతకు సమాజ ఆదర్శమని అన్నారు రాష్ట్రపతి లాంటి ఉన్నత పదవిలో ఉండి కూడా సాధారణ జీవితం గడిపిన మహోన్నతమైన వ్యక్తి కలాం అని అన్నారు తన చివరి క్షణాలు కూడా విద్యార్థుల మధ్య గడుపుతూ తుదిశ్వాస విడిచారని అన్నారు కళలు కనండి ఆ కళలు సాకారం చేసుకోండి అంటూ సందేశం ఇచ్చిన వ్యక్తి కలాం అని కొనియాడారు అన్ని రంగాల్లో రాణించిన వ్యక్తి కలాం అని అలాంటి వ్యక్తిని కోల్పోవడం బాధాకరమని అన్నారు ఆయన బ్రతికి ఉంటే మరిన్ని సేవలు దేశానికి అందించేవారని అన్నారు ఆయన అడుగుజాడల్లో కొంతైనా మనం నడవగలిగి మన జన్మ సార్థకం అవుతుందన్నారు ఈ కార్యక్రమంలో కావలి డిఎస్పి ఎం వెంకటరమణ తెలుగుదేశం పార్టీ కావలి పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు రాష్ట్ర కార్యదర్శి మల్లిశెట్టి వెంకటేశ్వర్లు ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు టిడిపి పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగం జనసేన కావలి నియోజకవర్గ ఇన్చార్జ్ అలహరి సుధాకర్ పట్టణ అధ్యక్షులు పొబ్బా సాయి విఠల్ టీడీపీ మైనారిటీ సెల్ పట్టణ అధ్యక్షులు రహీం నలభైవ వార్డు ఇన్ఛార్జి రఫీ అబ్దుల్ ఆన్సర్ కలం విగ్రహ కమిటీ సభ్యులు కూటమి నేతలు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మనం ఎంతో గొప్పగా ఫీల్ అవుతాం రాష్ట్రపతి నిరాడంబరం అంటే ఏమిటి ఎంత గొప్పగా ఒక మనిషి పథకాలు చూపించారు అలాగే రాముడితో పోల్చి దేవుడు అంత గొప్పవాడిని చేశారు చాలా ధన్యవాదాలు సార్ చాలా మంచి మాట చెప్పారు జాతి ఎప్పుడు చూసుకెట్టుకుంటుంది మీరు పర్మిషన్ ఇస్తే నేను అప్పుడప్పుడు మాట్లాడినప్పుడు ఆ మాటలు వాడుతూ సార్ ఒక మహోన్నత ఆదర్శ పురుషుడు భావిత్రాల ఆసాద్ జ్యోతి మంచి భావాల కల్లా శ్రీ అబ్దుల్ కలాం గారి తొమ్మిదవ తేదీ రెండు వేల పదిహేను జూలై ఇరవై ఒక తేదీన ఇష్టమైనటువంటి అధ్యాపకులుగా తను లెసన్ చెబుతూనే టీచింగ్ చేస్తూనే అమరణం మరణాన్ని పొందిన మహోన్నతుల రాముడికి ఎన్ని లక్షణాలు ఉన్నాయో ఈ తల్లిగా అబ్దుల్ కలాం గారు అన్ని లక్షణాలు ఉన్నాయి నిదారంభర జీవితం తనకంటూ దేన్ని దాచిపెట్టుకున్నటువంటి మనస్తత్వం తన కోసం మిత్రులు వచ్చిన బంధువులు వచ్చిన ఈ దేశ అత్యున్నతమైన పదమైన రాజ్య రాష్ట్రపతి పదవి అనుభవిస్తున్నా రాష్ట్రపతి హోదాలో ఏ కార్యక్రమం చేసినా అడిగేవాడు లేకపోయినా తన ఇంటికి క్లాస్మేట్స్ వస్తే క్లాస్మేట్స్కి అయిన ఖర్చు మొత్తాన్ని కూడా తన జీతం నుంచి కట్టి ఈ దేశానికి ఒక పాఠాన్ని నేర్పిన రాజకీయ నాయకులకు ఒక పాత నేర్పిన వ్యక్తి అబ్దుల్ కలాం గారు అబ్దుల్ కలాం గారు ఎప్పుడూ చెప్పే మాట కళలు కనండి ఆ కళల్ని సాకారం చేసుకొని అని చెప్తుంటాడు చాలా గొప్ప మాట అది విద్యార్థి దశ నుంచి నిరంతరం మనం చనిపోయేంత వరకు కూడా మనం కళలు కొంటూనే ఉండాలి నేను వ్యాపారం చేస్తూ లాభాలు గడించాలని కళలు కనాలి ఎమ్మెల్యేగా ఉంటూ కావలిని అభివృద్ధి పదాలని పరచాలని కళలు కనాలి కావలికి ఇండస్ట్రియల్ తేవాలని కళలు కనాలి ఆ కళ నేను కాను రాసిన మనం ముందుకు పోలేం అందుకనే ఆయన ఒక్క చిన్న మాటలో అర్థం ఎన్నో రకాలుగా ఉండే విధంగా మలుచుకున్న వ్యక్తి అబ్దుల్ కలాం గారు మనందరం కూడా ఆయన స్ఫూర్తిని తీసుకోవాలి ఎక్కడో ఒక రామేశ్వరం కుగ్రామంలో తండ్రి లేవు జీవనోపాధి లేని కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి ఐఐటిలో ఏరోనాటికల్ మీద చదివి చదివిన చదువు కాదు ఈ చదువు ఈ దేశానికి కొంత సంపదని తెచ్చి పెట్టాలి ఈ దేశానికి కొంత ఖ్యాతిని తీసుకు పెట్టాలనే ఒక దృఢ సంకల్పంతో ఎదిగి మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ఈ రోజు బీతాంకితుడు అయ్యాడు భారత రత్న అయ్యాడు దేశానికి రాష్ట్రపతి అయ్యాడు అంటే అంతకంటే మంచి కాదు ఒక వ్యక్తి ఒక రంగంలో రాణిస్తాడు కానీ అన్ని రంగాల్లో రాణించినటువంటి ఏకైక వ్యక్తి అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతిగా ఉన్న నిరాలంబరంగా ఉన్నటువంటి వ్యక్తి నాకు తెలిసి నెల్లూరుకు ఒక సందర్భంలో రావడం జరిగింది ఆయన పొదలకూర రోడ్లో ఉన్నటువంటి రెడ్ క్రాస్ భవనానికి ఒక రాష్ట్రపతి రాష్ట్రపతి ఒక రెడ్ క్రాస్ భవనం శంకు ప్రారంభోత్సవానికి వస్తే జనరల్ ప్రోటోకాల్ సిస్టమ్ హై జోన్ సెక్యూరిటీ అంతా కూడా చాలా పగడ్బందీగా ఉన్నటువంటి పరిస్థితి ఆయన చూసిన ఆనందము మన నెల్లూరు జిల్లా అధికారులు అందరూ కూడా కార్లు డీజిల్ బట్టే మర్చిపోయారు గూడూరు దగ్గర పోయే లోపల ఆయన ఫ్లైట్ ఎక్కడ రేణుబోట పోతూ ఉంటే గూడూరు మనుగోలు మధ్య కారు ఆగిపోయింది డీజిల్ లేక అదే ఇంకొక వ్యక్తి మహానుభావుడు అతను కాకుండా ఇంకొక వ్యక్తి ఉంటే జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి ఎస్పీ దగ్గర నుంచి ప్రోటోకాల్ అధికారుల దగ్గర నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ దాకా సస్పెండ్ అయ్యేటవాడు ఆయన ఒకే ఒక వార్డు వాడారు నన్ను చూసిన ఆనందం నేను వచ్చానని అభిమానంతో వాళ్ళు కార్ బీజులు కూడా మర్చిపోయారంటే వాళ్ళు నా మీద చూపించిన ప్రేమ అటు కాబట్టి కాబట్టి నాకొక్క టీ తెచ్చి ఇవ్వండి నీ రోడ్డు పక్కన గుడిసి కుర్చీ వేసుకుని కూర్చొని టీ తాగి బీజులు వచ్చేంత వరకు వెయిట్ చేసి పోయి ఆయన డైరీలో రాసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయన ఏ ఒక్క అధికారం మీద తీసుకుంటే అది నా మీద తీసుకున్నట్టే కాబట్టి ఎవరిని ఇబ్బంది పెట్టద్ద గొప్ప మనసున్నటువంటి మహానుభావుడు ఈరోజు అబ్దుల్ కలాం గారు ఈ రోజు నేను కూడా ఇప్పుడే వస్తూ అనుకున్నా ట్రాఫిక్ లేదు కానీ పోలీసు వాళ్ళు సైలెంట్ వేస్తుంటే బోర్డింగ్ ఎమ్మెల్యే పదవికే మనం సైరన్ వేసుకొని వస్తున్నాం అబ్దుల్ కలాం లాంటి వ్యక్తి రోడ్డు మీద ఆగిపోతే ఆయన దాంట్లో మనం ఎంత అని అనుకున్నా నిజంగా అటువంటి మహానుభావుడు మన దేశానికి కాలం జీవించి ఉంటే ఇంకా కొన్ని లక్షణాలు మనం అందరం కూడా అలవరుచుకునే వాళ్ళం ఆయన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది మన బిడ్డల్ని స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా కావలి ముస్లిం సోదరులందరూ కూడా ఈ జెండా చెట్టు ఎదురుగా ఆ అవలా దీవెన ఆయన ఆయనకి ఎప్పుడు ఉండేటట్టు ఆయన కావలి దక్షిణ వైపు అంటే ఎక్కువ పట్టణం కావలి వైపు దక్షిణ ఉంది కాబట్టి ఆయన దక్షిణ వైపు చూస్తూ నన్ను చూడండి నాలో ఉన్న ఉత్తమ లక్షణాలు నేర్చుకోండి మన విద్యార్థులందరి సైడ్ చూస్తున్నట్టుగా కావలి పట్టణాన్ని కాపు కాస్తున్నటువంటి మహానుభావుడు నిజంగా మన ముందు లేకపోవడం మన బాధాకరమైన అటువంటి మహానుభావుడి వర్ధంతి కార్యక్రమంలో ఆయనకు మాలేసే అదృష్టం కావలి ప్రజలు ఎమ్మెల్యేగా నాకిచ్చినందుకు నేను అదృష్టంగా భావిస్తూ ఆయన అడుగు చేయడంలో మనం కొంత తో నడవగలిగితే మన జీవితానికి కూడా సార్థకత ఉంటుందని తెలియజేస్తూ అటువంటి మహానుభావుడి యొక్క ఆత్మ శాంతి చేకూరమని కోరుకుని భారతదేశం గర్వపడే రాష్ట్రపతిగా పనిచేసినటువంటి అబ్దుల్ కలాం గారికి జోహార్లు తెలియజేస్తూ ముగుస్తున్నాం మన ప్రియతమ వెంకటకృష్ణారెడ్డి గారు జనసేన పార్టీ అల్హర్ అధాకర్ గారు తెలుగుదేశం పార్టీ నాయకులు తప్పు గారు మన్నవ రవిచంద్ర గారు జ్యోతి బాబురావు గారు స్వాగతం వెంకటేశ్వరం ఈ రోజు ఈ మన నాయకులు జనసేన ఇన్చార్జ్ గారిని మాట్లాడవలసి కోరుతున్నాం ముఖ్యంగా మన కావలి ఎమ్మెల్యే గారికి కావ్య కృష్ణారెడ్డి గారికి టౌన్ అధ్యక్షుడు కిషోర్ గారికి ప్రతి ప్రతి ఒక్కరికి వేదికను అలంకరించిన పెద్దలకి ప్రతి ఒక్కరికి పేరు పేరిన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు మన భారతదేశ రాష్ట్రపతిగా చేసినటువంటి అబ్దుల్ కలాం గారి వద్దంతి సందర్భంగా వారి స్ఫూర్తి వారికి వేసి నివాళులు అర్పించడం జరిగింది వాళ్ళతో పాటు ఎమ్మెల్యే గారితో పాటు నన్ను కూడా ఆహ్వానించి చేసినందుకు ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటాను ముఖ్యంగా ఈ అబ్దుల్ కలాం గారు మన ఎంతో మందికి ఇప్పుడు ఉండే యువతకి ఎంతో స్ఫూర్తిదాయకం ఒక సామాన్యమైన పేపర్ బాయ్ నుంచి ఒక భారతదేశం యొక్క రాష్ట్రపతి వరకు ఎదిగారంటే అతనికి ఉన్నటువంటి అచంచలమైన విశ్వాసం అతనికి ఉన్న టెక్నికల్ గా అతను డెవలప్ అయితేనేమి రాష్ట్రం మన ఇండియా ఈ రోజు ర్యాకెట్ పరంగా అత్యంత ఉన్నత స్థాయిలో ఉందంటే అబ్దుల్ కలాం గారి స్ఫూర్తి ఆ రోజుల్లో ఆయన ర్యాకెట్ సామాన్లు తీసుకోవడానికి ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎట్లబండ్ కూడా వాడి నిరూపించుకున్న మహానుభావులు అతను ఎప్పుడు చెప్తుంటారు ఈ రోజు యువతకి ముందుగా ఆలోచించుకోవాల్సిన విషయం కూడా ఏంటంటే థింక్ హై అని మన ఆలోచన ఎప్పుడు ఉన్నత స్థాయిలో మంచిగా విద్య వైద్య ఉద్యోగ బాగా చదువుకునే విధంగా ఉండి టెక్నికల్ గా సొంత ఆలోచనలతో అత్యంత ఉన్నతమైన భావాలతో ఎంతో థింకింగ్ ఉండే విధంగా ఉంటే వాళ్ళు అత్యున్నోన్నత స్థాయికి ఎదుగుతారు అని చెప్పుకోవడానికి మనకున్న అబ్దుల్ కలాం గారే నిదర్శనం మన ఎన్డిఏ ప్రభుత్వంలోనే ఈ బిజెపి ప్రభుత్వంలోనే వారిని కూడా ఆదరించుకోవడం జరిగింది కాబట్టి ఈ రోజు ఈ సభకు చేసిన ప్రతి ఒక్కరికి నన్ను అవగాహించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను